ఒక నిమిషం.
అందరికీ నమస్తే. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బోడుప్పల్ కార్పొరేషన్ చింగిచెర్ల గ్రామంలో ఏదైతే దుర్ఘటన జరుగుతుందో యావత్ తెలంగాణ రాష్ట్రం అంతా కూడా గమనిస్తుంది. ఏదైతే ముస్లిం కమ్యూనిటీకి సంబంధించినటువంటి కొన్ని అల్లరి ముఖాలు కలిసి హిందువులైనటువంటి ట్రైబల్స్గా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల పైన అమానుషంగా దాడులు నిర్వహించి కొంతమంది వ్యక్తులకు ఇంజూర్ చేయడానికి కారణమైనటువంటి వ్యక్తులని కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఈరోజు BJYM ఆధ్వర్యంలో మేమందరం కూడా వాళ్ళని పరామర్శించడానికి మేము ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ సంఘటనని మేము పూర్తిగా క్లుప్తంగా మేము పరిశీలించినటువంటి సందర్భంలో మేము అనేకమైనటువంటి ఒళ్ళు గుబరి విరిచినటువంటి సంఘటనలను మేము గమనించడం జరిగింది. ఏదైతే హిందువులు అందరూ కూడా ఆనందంగా ఒక పండుగ వాతావరణంగా సృష్టించుకొని ఒక హోలీ పండుగని నిర్వహించుకుంటున్నటువంటి సందర్భంలో కొంతమంది ముస్లింలందరూ కూడా అక్కడ చేరుకొని హిందువుల పండుగకు అడ్డుగా ఏర్పడి ఆ యొక్క పండుగని నిర్వహించుకోవడాన్ని నిరాకరించడం జరిగింది. అక్కడ హిందువులంతా కూడా ఏకమయ్యి మా పండుగని మేము నిర్వహించుకుంటున్నాం అన్నటువంటి ఒక చిన్న కారణంతోని రాళ్లతోని, కట్టెలతోని, మహిళలను చూడకుండా, చిన్న పిల్లలను చూడకుండా, ప్రెగ్నెంట్ ఉమెన్స్ అని చూడకుండా, ముసలి వాళ్ళతో సహా మొదలు పెడితే చిన్న పిల్లల వరకు కూడా కట్టెలతోని దాడులు చేస్తుంటే ఈ ప్రభుత్వం నిద్రపోతుందా అని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా మేము ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడగడం జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారిని మేము ఒకటే ఒకటి కోరుతున్నాం. ఎప్పుడైతే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డదో, ఏర్పడ్డటువంటి 100 రోజులలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేకమైనటువంటి దాడులు హిందువుల మీద జరుగుతుంటే ఈ ప్రభుత్వం కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, డీజీపీ కానీ నిద్రపోతున్నారా అని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా మేము అడగడం జరుగుతుంది. మొన్నటికి మొన్న కోటిలో ఉన్నటువంటి ఒక దుకాణంలో ఉన్నటువంటి ఒక హిందూ పైన ముస్లింలందరూ కూడా ఏకతాటి పైన దాడి చేస్తుంటే ఆ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ కఠినమైనటువంటి చర్యలు తీసుకుని ఉంటే ఈ రోజు చెంగిచెర్లలో ఈ యొక్క ఘటన జరిగేది కాదని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇదే కాదు, దేశవ్యాప్తంగా అక్కడ కర్ణాటక కావచ్చు, లేకపోతే తెలంగాణ కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతుంటే తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పాలిత ప్రాంతాలలో అన్నిట్లలో కూడా హిందువుల పైన ఇదే దాడులు జరుగుతున్నాయి.
ఈ యొక్క ముస్లిము మైనార్టీలంతా కూడా కలిసి ఎక్కడెక్కడైతే కాంగ్రెస్ ఉందో అక్కడ మాకు బలం చేకూరింది, ఇక మేము హిందువుల పైన అనేకమైనటువంటి దాడులు చేసుకోవచ్చు అనేసి ఉద్దేశంతో ఉన్నారా అని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా మేము అడగడం జరుగుతుంది. మొదటి రోజు నుంచి ఎవరైతే ఈ ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి చింగిచెర్లలో బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా భారతీయ జనతా పార్టీ మద్దతు తెలుపుతున్నాం. చివరి వరకు కూడా వాళ్ళకు న్యాయం జరిగేంత వరకు కూడా మేము పోరాటాలు కొనసాగిస్తున్నాం. మా రాష్ట్ర నాయకత్వం ఎవరైతే బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో కిషన్ రెడ్డి గారు కావచ్చు, లేకుంటే బండి సంజయ్ అన్న గారు కావచ్చు, మేము మద్దతు తెలపడానికి పోతుంటే, బాధితుల కోసం మేము మద్దతు తెలపడానికి పోతే మమ్మల్ని అడ్డుకునే ప్రయత్నం ఈ యొక్క పోలీసులు చేస్తున్నారు. ఈ యొక్క మైనార్టీలకు, ముస్లింలకు చెంచాగిరి చేస్తున్నారు ఈ యొక్క ప్రభుత్వం ముస్లింలు అని చెప్పేసి ఈ రోజు యువమోర్చా ఆధ్వర్యంలో మేము అడగడం జరుగుతుంది. ఇప్పటికైనా పోలీసులు మేల్కోవాలి. ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో, బాధితులు ఉన్నారో, ఒక కంప్లైంట్ రేజ్ చేస్తే వాళ్ళకు న్యాయం చేయాల్సినటువంటి పోలీసులే వాళ్ళ మీద కేసులు పెట్టి ఈరోజు జైళ్లకు పంపించే సంస్కృతికి తెరలేపినటువంటి ఘనత ఈ యొక్క దేశ చరిత్రలో మీకే దక్కుతుంది అని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా అడుగుతున్నాను. ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ కావచ్చు, కాలిన శరీరం అంతా కూడా కాలిపోయి నా భర్తని కొడుతున్నారని చెప్పేసి, నా పిల్లలను కొడుతున్నారని చెప్పేసి న్యాయం కోసం ఆ ముసల్మాన్ల కాక ముస్లింల దగ్గరికి పోయి అడుగుతున్నటువంటి సందర్భంలో చీరలు పట్టుకొని, జుట్టు పట్టుకొని కింద రాకుతూ కొడుతున్నటువంటి సందర్భం ఈరోజు చూసినాం. అక్కడ వాళ్ళు ఇంగిత జ్ఞానం లేకుండా ఆ విధంగా ప్రవర్తిస్తున్నారు. అదేవిధంగా పోలీసులు, రక్షించాల్సినటువంటి పోలీసులు ఎవరైతే ఎస్ఐ అనిల్ కుమార్ గారు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా ఎస్హెచ్ఓ ఎవరైతే సిఐ గారు ఎవరైతే గోవింద్ గారు ఉన్నారో, వీళ్ళు కూడా ఎవరైతే మూకుమ్మడిగా దాడులు చేసినటువంటి ముసల్మాన్లకు, ముస్లింలకు మద్దతుగా తెలిపే ప్రయత్నంగా మాకు కనిపిస్తుంది, మాకు అనుమానాలు రేకెత్తుతున్నాయి. ఏదైతే అమ్మాయిలు ఉన్నారో, మహిళా పోలీసులు లేకుండా అమ్మాయిలంతా కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళకు చెకప్లు చేపిస్తామని చెప్పేసి, లేకపోతే మేము ఎంక్వైరీ చేస్తామని చెప్పేసి పోలీస్ స్టేషన్లకు తీసుకుపోయి గంటలు గంటలుగా పోలీస్ స్టేషన్లో నిలబెట్టించి వాళ్ళని చిత్రహింసలు చేయడానికి మీకు ఎవరిచ్చారు ఈ హక్కు అని చెప్పేసి మేము అడగడం జరుగుతుంది. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ అంతా కూడా రెండు కుటుంబాలు, మూడు కుటుంబాలు మాత్రమే అక్కడ ముస్లిమ్స్ ఉన్నారు. కానీ ఈ రోజు దాదాపుగా 200-300 మంది ముస్లిమ్స్ ఆ యొక్క మసీద్ చుట్టూ కానీ ఆ ఏరియాలో తిరుగుతుంటే చేతులు కట్టుకొని కూర్చున్నారా అని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా BJYM ద్వారా మేము అడగడం జరుగుతున్నది. అంతెందుకు, అక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ అంతా కూడా మాకు డౌట్ గా ఉన్నది, మాకు అనుమానం రేకెత్తున్నది. ఆ నిజమైనటువంటి ముస్లిమ్సా, మన భారతీయుల ముస్లిమ్సా, లేకుంటే రోహింగ్లకు సంబంధించినటువంటి ముస్లిమ్సా అని చెప్పేసి మాకు అనుమానాలు రేగుతున్నాయి. మీ యొక్క చిత్తశుద్ధి ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్, అదేవిధంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రికి, రేవంత్ రెడ్డికి మేము ఒకటే ఒక సవాల్ చేస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి ముస్లింలందరినీ కూడా మీరు తక్షణమే మీరు చర్యలు చేపట్టాలి. వాళ్ళని అందరినీ కూడా సరైనటువంటి పద్ధతిలో తనిఖీలు చేయాలి. ఎవరెవరు అక్కడ స్థానికమైనటువంటి ముస్లిమ్స్ ఎవరెవరైతే కారు అని చెప్పేసి మీరందరూ కూడా ఐడి ప్రూఫ్ల ద్వారా మీరందరూ కూడా చెక్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఈ యొక్క భారతదేశంలో అందరికీ కూడా ఒక గౌరవం ఉంటది. అలాంటి అంబేద్కర్ గారిని ఈ యొక్క విధంగా అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని ధ్వంసం చేసే ఒక సంస్కృతిని ఈ యొక్క ముస్లింలు తీసుకొని రావడం జరిగింది.
ఈ యొక్క ముస్లింల యొక్క టార్గెట్ అంతా కూడా దళితులు, అదేవిధంగా ఎస్టీ ట్రైబల్స్ సంబంధించినటువంటి వ్యక్తుల మీదనే కంటిన్యూగా ఈ యొక్క రాష్ట్రంలో దాడులు అనేవి జరుగుతూ ఉన్నాయి. వారి యొక్క లక్ష్యం అంతా కూడా ట్రైబల్స్ గా ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, ఎస్సీ ఎస్టీ వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులను టార్గెట్ చేసుకొని కొట్టి వాళ్ళ యొక్క ఉనికిని కోల్పోయే విధంగా ఈ యొక్క ముస్లిం కమ్యూనిటీ అంతా కూడా చేస్తుంది. ఇప్పటికైనా సీఎం గారు, రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా డీజీపీ గారు, మిమ్మల్ని ఒకటే ఒకటి కోరుకుంటున్నాం. న్యాయ పోరాటం చేస్తున్నటువంటి బాధితుల తరఫున భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా BJYM రెండు కూడా వారి వెంటే ఉంటది. వాళ్ళకు న్యాయం జరిగేంత వరకు మేము ఎట్టి పరిస్థితుల్లో వెనుకడుగేయం. మేము సైతం జైల్లోకి పోనీకే సిద్ధంగానే ఉన్నాం. ఖచ్చితంగా మీరు కూడా న్యాయంగా ఉన్నటువంటి వ్యక్తులకు న్యాయం చేసే ప్రయత్నం చేయండి. కానీ అక్కడ ముస్లింలని బ్యాలెన్స్ చేయడానికి మా యొక్క హిందువులని జైళ్ళ పాలు చేసే సూసు ఊరుకునే ప్రసక్తే లేదు. ఖబర్దార్, మీ డీజీపీ కార్యాలయాన్ని, మీ సెక్రటేరియట్ని, సీఎం క్యాంప్ ఆఫీస్ని ముట్టడించడానికి సైతం వెనుకాడం ఈ యొక్క సందర్భంగా మీకు తెలియజేస్తున్నాము. ఇప్పటికైనా బాధితులకు న్యాయం చేస్తారని చెప్పేసి కోరుకుంటూ మేము ముగిస్తున్నాము. జై హింద్, జై భారత్.